Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ వాతావరణం మారిపోతుంది. 2014 నాటి సీన్ రిపీట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జగన్ సర్కార్ పైన తీవ్ర ప్రజా వ్యతిరేకతతో బీజేపీ స్టాండ్ మార్చుకున్నట్టే కనిపిస్తుంది. టీడీపీ జనసేన పొత్తుకి బీజేపీ కూడా చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. జనసేనతో ఉన్న బంధాన్ని అడ్డు పెట్టుకుని టీడీపీతో జతకట్టేందుకు పొత్తుకు రెడీ అనే సంకేతాలు పంపుతోంది బీజేపీ హైకమాండ్. ఈ క్రమంలోనే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేశారు. జనసేనతో పొత్తులో ఉన్నామని తెలిపారు. పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్తున్నారని పురంధరేశ్వరి వెల్లడించారు. టీడీపీతో పొత్తు విషయం కేంద్ర నాయకత్వాన్ని నిర్ణయిస్తుందని చెప్పుకొచ్చారు. రాష్ట్ర స్థాయిలో ఆ హడావుడి కనిపించకపోయినప్పటికీ ఢిల్లీలో బీజేపీ పెద్దలు పొత్తులపైన సీరియస్గా చర్చించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు బీజేపీలో అభిప్రాయ సేకరణ కూడా పూర్తయిందనే టాక్ వినిపిస్తుంది. టీడీపీ జనసేనతో కలిసి వెళ్లాలని ఏపీ బీజేపీకి చెందిన మెజారిటీ నేతలు మొగ్గు చూపారు. తమ అభిప్రాయాలను పార్టీ నేతలంతా అధిష్టానం ముందుంచారు. ఈ నేపథ్యంలో నివేదిక సిద్ధం చేసి ప్రధానికి కూడా పంపించారు. పార్లమెంటరీ బోర్డులో చర్చించాక పొత్తులపైన తుది నిర్ణయం వెల్లడి కానుందని అంటున్నారు. పొత్తులపై బీజేపీ సంక్రాంతి కల్లా నిర్ణయం వెల్లడించనుందనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఏపీలో టీడీపీ జనసేనలు ఉమ్మడి కార్యాచరణతో ముందుకెళ్తున్నాయి. సీట్లు సర్దుబాటుపైన తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. ఇప్పటికే చాలా వరకు స్పష్టత వచ్చింది. ఈ క్రమంలో బీజేపీ కూడా వచ్చి చేరితే ఈక్వేషన్స్ మారిపోవడం ఖాయం. జనవరి మొదటి వారంలో పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళబోతున్నారని తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జనసేన పొత్తుగా వెళ్లిన నేపథ్యంలో ఏపీలో కూడా కలిసి సాగేలా చర్చలు జరుగుతున్నాయని పురంధేశ్వరి వ్యాఖ్యలతో తేలిపోయింది. మొత్తంగా సంక్రాంతి నాటికి మూడు పార్టీల మధ్య పొత్తులు, సీట్లు పంపకాలపై క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.